Welcome to Just a Minute Jesus. యాకోబు 3:17, పైనుండి వచ్చే జ్ఞానము అనగా దేవుని జ్ఞానము ద్వారా సులభముగా లోబడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారని బైబిల్ బోధిస్తూ ఉంది. మోషే సకల విద్యా ప్రవీణుడైనప్పటికీ కూడా దేవుని యొక్క పని విషయంలో, ప్రత్యక్ష గుడార పని విషయంలో అతడు శ్రద్ధాశక్తులు కలిగి, విధేయత, దేవుని యందు లోబడే మనస్తత్వాన్ని కలిగి ఉండి ఘనమైన పరిచర్య చేయటం జరిగింది. తన చిత్తాన్ని ఏనాడు దేవుని మీద రుద్దకుండా దేవుడు తన చిత్తానుసారంగా ఆయన యొక్క ఉద్దేశాలను, ఆయన యొక్క ఆలోచనను మోషే గొప్పగా పాటించడం జరిగింది. అందుకే దేవుడు మోషే గురించి భూమి మీద మోషే వంటి సాత్వికుడు లేడని గొప్ప సాక్ష్యం పొందడం జరిగింది. ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు నుండి సౌలు ఆ దేశానికి రాజుగా అవకాశం ఇచ్చినప్పటికీ కూడా రెండుసార్లు తప్పిదం చేశాడు. చివరికి తన రాజ్యం పోగొట్టుకోవటం జరిగింది. బలు అర్పించడం కంటే మాట వినటం మేలని చెప్పడం జరిగింది. కాబట్టి దేవునికి లోబడి దేవునికి విధేయత కలిగినప్పుడు దేవుడు మన జీవితంలో ఆశీర్వాదాలు ప్రసాదిస్తాడు. ఆమేన్.